బూజుపట్టిన బ్రెడ్ను విక్రయిస్తున్న ఎక్స్ట్రా బేక్స్ బేకరీ నిర్వాహకులపై ఫుడ్ ఇన్స్పెక్టర్ అధికారులు తనిఖీలు చేసి చర్యలు తీసుకోవాలని బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు.
పోలవరంలో ఉదయం ఆయన మీడియాతో మాట్లాడుతూ తన ముందు రోజు కొనుగోలు చేసిన ఆహార పదార్థాలు మరుసటి రోజుకే బూజు పట్టి ఉన్నాయని వెంటనే వారికి ఫోన్ చేసి ప్రశ్నించగా నిర్వాహకులు వాపస్ చేయమని చెప్పడం జరిగిందన్నారు. కానీ అమాయకులైన ప్రజలు వాటిని తినడం వల్ల రోగాల బారిన పడే అవకాశం ఉందన్నారు. ఇప్పుడు ఇన్స్పెక్టర్ అధికారులు తరచూ తనిఖీలు చేయకపోవడం వలనే పాడైపోయిన ఆహార పదార్థాలను ప్రజలకు విక్రయిస్తున్నారని ఆరోపించారు. చిన్న బిడ్డలు తింటే పరిస్థితి ఏమిటి అని ఆయన ప్రశ్నించారు.
ఇప్పుడు చూసే చెక్ చేసినప్పుడు చూసే అది తీసి పెట్టేసింది. అయితే వాళ్ళంటే వాళ్ళదంటే నాకు తెలుసు తెలిసే నేను.
తొమ్మిది ఐదుకి చేశా. తొమ్మిది చేస్తే సమాధానం అతని ర్యాష్గా అని చెప్పలేదు, కానీ ఈరోజు కూడా అట్టే ఉందా అన్నాడు. అంటే ఈరోజు కూడా అట్టే ఉందంటే గతంలో కూడా అట్టే ఉందని నువ్వు ఒప్పుకున్నట్టే, ఈరోజు కూడా అట్టే ఉందా అన్నాడు. రిటర్న్ చేయండి సార్, ర్యాష్గా అయితే మాట్లాడదు, మనం చెప్ప అబద్ధం చెప్ప, ర్యాష్గా అయితే మాట్లాడలేదు, రిటర్న్ చేసేసేయండి సార్, ఈరోజు కూడా అట్టే ఉందా అని రెండు మూడు సార్లు మాట్లాడాడు. అంటే వీళ్ళకి ఇదే దొంత అనమాట, కనుక్కుంటే కనుక్కున్నట్టు, కనుక్కోకపోతే ఇదే పరిస్థితి. దీనిపైన ఫుడ్ ఇన్స్పెక్టరు ఇమీడియట్గా చర్య తీసుకోవాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇక్కడ పిల్లలకి ఏమన్నా తినాలి, సాయంకాలం పూట స్నాక్స్ ఐటమ్ లేదా పొద్దున్న టిఫిన్ కోసం గబగబా చేసుకునే టైం లేదు కాబట్టి ఇక్కడ ఎక్స్ట్రా బ్యాగ్లో కొన్నాం, నాలుగు వస్తువులు నాలుగైదు వస్తువులు కొనడం జరిగింది. నాలుగైదు వస్తువులు బిల్లు రెండు వందల అరవై ఐదు రూపాయలు రెండు వందల అరవై రెండు రూపాయలు బిల్లు వేయడం జరిగింది. వాటిలో కొంత మురుకులు, ఆ మిక్చరు అవన్నీ తీసుకున్నాం. ఇంతకుముందు కూడా నేను ఒకసారి నాలుగైదు ఇది నాకు నాకు రెండోసారి ఇది. ఇంతకుముందు కూడా ఈ మీద గల్బా జరిగింది, రెండు మూడు సార్లు గల్బా జరిగింది, నాకే ఒకసారి జరిగింది, ఇది రెండోసారి. మిక్చర్ తీసుకుంటే ఇంతకుముందు కంపు వాసన వచ్చింది, ఆ శనగలు ఏదో మిక్చర్ ఉంటుంది, అది అది దరిద్రంగా ఉంది. ఈరోజు నిన్న పిల్లల కోసం అని చెప్పి తీసుకొని పొద్దున్నే కాలేజీకి రెడీ అయ్యి టిఫిన్ చేద్దామని చూస్తే మా పాప చూస్తే ఇదొకటి బూజు పట్టినటువంటి బ్రెడ్ ఉంది. దాన్ని అక్కడ ఇప్పుడు మా పాపకి పద్దెనిమిది సంవత్సరాలు ఆమె ఇంజనీరింగ్ పోతుంది కాబట్టి చూసుకున్నది కాబట్టి తినలా. అదే చిన్న బిడ్డలు ఉంటారు, సంవత్సరం ఐదు సంవత్సరాల పిల్లలు ఉంటారు, గబక్కన నా రాత్రి ఏదో డాడీ వాళ్ళు తెచ్చారని చెప్పి తీసుకుని తినేస్తారు. వాళ్ళు ఈ ఫంగస్ ఉంటే వాళ్ళకి ఏమైనా అవుతే పరిస్థితి ఏంది? వీళ్ళు ఏమైనా కాపాడతారా బిడ్డల్ని? వీళ్ళ ఆదాయం కోసం బూజు పెట్టినట్టు అమ్ముతా ఉన్నారంటే ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారు. అదేమనంటే వీళ్ళ నానుడు ఉంది, మా మీద ఎన్ని కేసులను పెట్టుకోండి మేము అందరినీ కొంటామనే ఒక నానుడు బయట అందరూ చెప్తా ఉన్నారు. మేము వీళ్ళు ఫుడ్ ఇన్స్పెక్టర్కి ఎంత ఎంత అమౌంట్ ఇస్తున్నారో మనకే తెలియదు. ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్ ఎందుకు తనిఖీ చేయట్లేదు? ఇటువంటి నాసి రకం అమ్మినటువంటి ఈ ఎక్స్ట్రా బ్యాగ్ మన కఠిన చర్యలు తీసుకొని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం. లేని సమక్షంలో ఇక్కడే ధర్నా వేసి భాజపా కార్యకర్తలు తీసుకొచ్చి.